తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెడుతున్న రాజీవ్ యువ వికాసం ఇంటర్వ్యూలలో మండల కేంద్రంలోని మండల పరిషత్ కార్యాలయంలో రెండవ రోజు బీసీ కార్పొరేషన్లకు నిర్వహించగా అధిక సంఖ్యలో యువతి యువకులు పాల్గొన్నారు. ఎస్బీఐ విలాసాగర్, యూనియన్ బ్యాంక్ బోయిన్పల్లి శాఖలకు సంబంధించిన గ్రామాలకు బీసీ కార్పొరేషన్లకు దరఖాస్తుదారులకు ఇంటర్వ్యూలు నిర్వహించారు. ఇంటర్వ్యూలకు అధిక సంఖ్యలో నిరుపేద నిరుద్యోగులు భారీగా తరలివచ్చారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ జయశీల మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగులకు స్వయం ఉపాధి కల్పించాలనే లక్ష్యంతో రాజీవ్ వికాసం పథకం ప్రవేశపెట్టిందని, పథకానికి మొత్తం మండలంలోని ఇరవై మూడు గ్రామాలకు గాను పంతొమ్మిది వందల డెబ్బైకి పైగా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్నారని, ఇందులో మొదటి రోజు ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, క్రిస్టియన్ మైనారిటీలకు ఇంటర్వ్యూ నిర్వహించామని, రెండో రోజు బీసీలకు ఇంటర్వ్యూలు నిర్వహించగా దాదాపు తొమ్మిది వందలకు పైగా నిరుద్యోగ యువతి యువకులు హాజరైనట్లుగా చెప్పారు. వీరిలో నుండి మంచి నైపుణ్యం కలిగిన నిరుద్యోగులను అలాగే బ్యాంకు నియమ నిబంధనలకు లోబడి లబ్ధిదారులను గుర్తిస్తామని, గుర్తించిన లబ్ధిదారులకు లక్ష రూపాయల వారికి పదిహేను రోజులు, రెండు లక్షలు వారికి నెల రోజులు, నాలుగు లక్షల వారికి నలభై ఐదు రోజుల శిక్షణ ఉంటుందని తెలిపారు. ఇక ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ జయశీల, మండల పంచాయతీ అధికారి Sridhar, superintendent Ravinder, junior assistant Srinivas, union bank manager Mahender, S B I manager Surender, కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మేరకు మన యువతకి స్వయం ఉపాధి కల్పించుటకు గాను రాష్ట్ర ప్రభుత్వము రాజీవ్ యువ వికాసం అనే పథకం కింద అనేక విధమైన అంటే నైపుణ్యం గల పనుల మీద వారికి ఒక ఆర్థిక సహాయం అందించాలన్న ఉద్దేశంతో ఇప్పుడు మన బోయినపల్లి మండలంకు మనకి ఏంటంటే S C, S T, minority, B C, E B C and వీళ్ళందరికీ అంటే వల్నరబుల్ గ్రూప్స్కి కూడా మనకి స్పెషల్గా వాళ్ళకి కూడా యూనిట్లు అనేది కేటాయించడం జరిగింది. సో మన బోయినపల్లి మండలంలో ఉన్న ఇరవై మూడు గ్రామ పంచాయతీల నుంచి వెళ్ళి సుమారుగా మాకు పంతొమ్మిది వందల డెబ్బై అప్లికేషన్స్ మాకు ఆన్లైన్లో నమోదు చేసుకోవడం జరిగింది. ఆ పంతొమ్మిది వందల డెబ్బై నుంచి వెళ్ళి కూడా మనకి ఆఫ్లైన్ అంటే డాక్యుమెంట్స్ అన్నీ కూడా సబ్మిషన్ ఎంత అయింది అని అంటే దాదాపు పద్నాలుగు వందల చిల్లర మనకి వచ్చింది. సో దాని నుంచి వెళ్ళి మేము ఇంటర్వ్యూస్ అనేది గౌరవ కలెక్టర్ గారి సూచనల మేరకు మేము ఇరవై మూడు ఈరోజు ఇరవై నాలుగు తేదీలలో రెండు విడతలుగా మేము ఇంటర్వ్యూస్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. మా బోయినపల్లి మండలానికి యూబీఐ బోయినపల్లి మరియు ఎస్బీఐ విలాసాగర్ బ్రాంచ్లకి ఆర్థిక సహాయం లోన్ మంజూరీ కోసం ఆ బ్యాంకులకు అధికారం ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనకేంటి అని అంటే అన్ని రకాల కేటగిరైజేషన్ కూడా ఉంది. ఒకటి ఏంటి అని అంటే యాభై వేల యూనిట్లు, యాభై వేల వర్త్ గల అంటే యూనిట్ కాస్ట్ యాభై వేలు, ఒక లక్ష, రెండు లక్షలు మరియు నాలుగు లక్షలు ఇట్లా కేటగరైజేషన్ చేసేసి మనకి ఇచ్చారు. దీంట్లో కూడా అంటే పెట్టి లోన్స్ అనేది యాభై వేల వరకు ఉంది. మిగతా అంతా కూడాను మనకి ఏంది అంటే బ్యాంక్ కాంట్రి బ్యాంక్ లోను మరియు సబ్సిడీ పెద్ద మొత్తంలో ఇవ్వడం జరుగుతుంది. వన్ ఒక లక్షకి అయితేనేమో తొంభై వేల సబ్సిడీ, పదివేలు బ్యాంక్ లోన్. ఇట్లా అంటే రెండు లక్షలకైతేనేమో లక్ష అరవై వేలు సబ్సిడీ ఉంది, మిగతా ఇరవై వేలు ఇట్లా అంటే దానికి ఈ విధంగా మనకు సబ్సిడీ అనేది పెద్ద మొత్తంలో ఉంది. కాబట్టి చాలామంది నిరు నిరుపేద నిరుద్యోగ యువత యువతి యువకులు దీన్ని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం జరుగుతుంది. అయితే నిన్న జరిగిన ఇంటర్వ్యూకి S C, S T, minority, E B C వాళ్ళకు మేము నిన్న ఇంటర్వ్యూస్ నిర్వహించడం జరిగింది. వాళ్ళకి అన్ని వసతులు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లోకి వెళ్ళి మనకి నిన్న దాదాపుగా ఏడు వందల ఎనభై మంది ఇక్కడ హాజరైనారు ఇంటర్వ్యూకి. ఈరోజు ఓన్లీ బీసీ బీసీ దరఖాస్తులు చాలా వచ్చినాయి. ఇప్పుడు మనకంటే పన్నెండు వందల నలభై మంది ఆన్లైన్ దరఖాస్తు చేసుకోగా తొమ్మిది వందల ముప్పై మంది ఆఫ్లైన్లో మాకు మండల పరిషత్లో సమర్పించడం జరిగింది. దానికి గాను ఇప్పుడు మాకు దాదాపు ఏడు వందల మంది సుమారుగా హాజరవ్వడం జరిగింది. ఇంకా కూడా ఇంటర్వ్యూలు కొనసాగుతున్నాయి. కాబట్టి వీటిని బ్యాంక్ నియమ నిబంధనలకు లోబడి మరియు వాళ్ళ యొక్క స్కిల్ అంటే నైపుణ్యాన్ని దృష్టిలో పెట్టుకొని మరియు వాళ్ళ విద్యార్హతలను దృష్టిలో పెట్టుకొని కుటుంబ ఆర్థిక స్థితిగతులను దృష్టిలో పెట్టుకొని మొదటగా యువ యువతి యువకులను ఒక అంటే ఉపాధి కల్పించి వాళ్ళను వారి కుటుంబాలకు ఒక బాసటగా నిలిచే విధంగా ఆర్థిక పరమైనటువంటి అంటే ఏమంటారు స్ట్రెంగ్త్ ఫైనాన్షియల్ స్ట్రెంగ్తనింగ్ అనేది చేయడానికి యూనిట్లను మేము సక్రమమైన రీతిలో నిర్వహి వాళ్ళకి ఎంపిక చేసి సత్ఫలితాలు అంటే సమాజంలో వాళ్ళు కూడా తలెత్తుకునే విధంగా ఆర్థిక స్థితిగతులను మెరుగు మెరుగుపరుచుకునే విధంగా ఈ యూనిట్లను వినియోగించుకోవాలని చెప్పేసి మేము తెలియపరచడం జరుగుతుంది. తర్వాత ఏంటంటే ఫస్ట్ ఇంటర్వ్యూస్ తర్వాత కేటగరైజేషన్ ప్రకారంగా యాభై వేల యూనిట్ కోసం దరఖాస్తు చేసుకున్న వాళ్ళకి ఏడు రోజుల శిక్షణ ఉంటుంది. తర్వాత లక్ష రూపాయలకు దర యూనిట్ కాస్ట్కి దరఖాస్తు చేసుకున్న వాళ్ళకి ఫిఫ్టీన్ డేస్ ఉంటుంది. తర్వాత రెండు లక్షల వరకు దరఖాస్తు చేసుకున్న వాళ్ళకి ఒక నెల ట్రైనింగ్ ఉంటుంది. అదేవిధంగా నాలుగు లక్షల యూనిట్ కాస్ట్ కలిగిన యూనిట్లకి ఎవరైతే ట్రైనింగ్ లేకుండా అంటే స్కిల్ లేకుండా ఉంటారో వాళ్ళకి మనం ఖచ్చితంగా నలభై ఐదు రోజుల ట్రైనింగ్ కూడా గవర్నమెంట్ ఇచ్చి వాళ్ళకి యూనిట్ ఎస్టాబ్లిష్ చేసి ఒక ఐజీఏ లోన్ మాదిరి అంటే ఇన్కమ్ జనరేటింగ్ యాక్టివిటీ అనేది అక్కడ ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుంది. ఇదందరూ కూడా అర్థం చేసుకొని ఏదో రుణాలు తీసుకున్నాము తర్వాత మళ్ళీ వడ్డీతో సహా కట్టాలి, కట్టలేని స్థితిలో ఉన్నామనేది ఆర్థిక స్థితిని దిగజార్చుకోకుండా ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకునే విధంగా ఈ లోన్లను వినియోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.